మాఘ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. శ్రీమన్నారాయణుని అనుగ్రహం, తులసి మహత్యం. రుద్రుమద మహాముని జహ్నామునితో ఇట్లనెను. సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసముండెను. కేశవుని గంధపుష్పాదులతో నర్పించెను. దేవతలు హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపించుచు జాగరణ చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యెను. నీల మేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ఉంగరములతో, పద్మనేత్రములతో ప్రకాశించు తిలకములతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుతుండగా సూర్యకాంతి నిమించు కిరీటములతో, హరకేయూరాది విభూషములతో పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపముతో గరుత్మంతుని వైపు నెక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించి భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములు పైబడి నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి, నాయన, కోరిన వరమును ఇచ్చెదను, అడుగు అనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వం వలనే సంచరించు శక్తి నిమ్ము, వారిపై దయనుంచుము. తరువాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యమును అనుగ్రహింపుము అని కోరెను. శ్రీహరి దయతో వారిన వారి కోరి కోరిక అంగీకరించెను. ఇట్లనెను, ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములను నిచ్చును. నేను ఈ తిథి అందే నీకు ప్రసన్నుడు నైతిని. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునికిండు పవిత్రము వనవాసి నాకిష్టమైన ఈ తులసిని నాకిమ్ము, నీకు శుభము కలుగును, మరి యొక్క ఆలోచన వలదు అని పలికెను. సత్యజిత్తును అట్లే అని అంగీకరించెను. మరునాటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకిచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చెను. శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తివంతులై శ్రీమన్నారాయణునికి నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వారి భార్యను చూచి ఇట్లనెను, ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించి నా అనుగ్రహము నుండిట వలన మిక్కిల ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథివి సర్వజీవుల పాపములన్నింటినీ పోగొట్టి అనంత పుణ్యమునిచ్చెను. మందమతులైన మానవులు ఈ విషయమును గమనింపలేరు. పాడ్యము నుండి పది దినములు యథాప్రకారం భుజించి ఏకాదశి నాడు ఉపవాసము జాగరణము చేసి నన్ను స్మరించువారు నా సాన్నిధ్యమును చేరుదురు. ఇహలోకమున సర్వ దుఃఖములను సర్వశుభములను పొందుదురు.
నాకు సంతోషమునిచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావననిచ్చి వేల కొలది అశ్వమేధల చే అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. ధర్మవేత్తలగు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు. పన్నెండవ రోజున దేవతలకు మరలా శక్తి పుష్టి కలుగచేటితే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియ అని అందురు. అజ్ఞానముచే ఏకాదశి రోజున భుజించి వారు మహాపాపములు నందుదురు. దశమినాటి రాత్రి భోజనమును మాని ఏకాదశి నాడు రెండు పూటల భోజనము మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒక మారు భుజించి నాటి రాత్రి భుజింపక ఉండిన చతుర్భుక్తావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారం చేసిన ఉపవాసం సంపూర్ణ పుణ్యఫలము ఇచ్చెను. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసం జాగరణం చేసిన నన్ను యథాశక్తి పూజించిన వాడు నాకిష్టుడు, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన వానినే కాక వాని కులము వారందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. నాలుగు వర్ణముల వారు సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాలవృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నం వీడి వీనిని విడిచి నన్ను పూజించవలెను. నా పాదోదకములు సేవింపవలెను. అన్ని మాసముల యందును కృష్ శుక్ల కృష్ణ పక్షములు రెండింటినీ వచ్చి ఏకాదశులన్నీయు నిట్లే ఉపవాసం ఉండవలెను. చంద్రాయనాది వ్రతములను ఆచరించుట వలన వచ్చేది పుణ్యం ఏకాదశి ఉపవాస వ్రతం వలన వచ్చును. కావున మానవులారా, మునులారా, నా భక్తులారా, ఎవ్వరునూ ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇది సత్యం. ఇట్లు ఉపవాసం చేసినవాడు నా లోకమును చేరి నన్ను పొందును. ఇది తథ్యం అని బిగ్గరముగా పలికెను అని గృత్రుమహాముని జహ్నామునికి వివరించెను. గృత్రుమహాముని జహ్నామునితో ఇట్లనెను: శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహాత్మ్యమును వివరించి ఇంద్రాదులతో ఇట్లనెను: మీరు ఈ పారిజాత దివ్యవృక్షమును తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షమును తీసుకొని స్వర్గమునకు పోయిరి. వారందరూ వెళ్ళిన తర్వాత తులసి శ్రీమన్నారాయణతో ఇట్లనెను: స్వామి, నీ పాదపద్మములు యందాసక్తిగల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి ఒక గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమునే కోరుకొందును అని పలికిన తులసి మాటలు విని శ్రీహరి భూమియందు అమృతం వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు, నా వద్ద రమ్ము, నిన్ను నేను హృదయమున ధరిందును.
సందేహం వలదు. నీవు పవిత్రురాలువు, పవిత్రతను కలిగించుదానవు, పాపనాశినివి. తులసీ దళములో కలిగియున్న నిన్ను చూచిన వారు గంగాస్నానము చేసిన వారు వలె పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారికి పునర్జన్మ నుండదు. అమృతం నుండి పుట్టిన తులసి దళములను మాలగా చేసి నా కంఠమున సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలం నా నా లోకమును నుండి నాలో ఐక్యత మగుదురు. నిన్ను తమ ఇండ్లయందు గాని తోటలయందు గాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలమున నిద్ర లేవగానే నిన్ను చూసి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖములు నందును. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం అని శ్లోకమును చదివి నీకు నమస్కరింపవలెను. తులసి నీ దళములతో నీటిని తన శరీరముపై చల్లుకునివాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదలులోనున్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించినవాడు సర్వసుఖములను పొందును. యక్షరాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బా బాధయు నుండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావిని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానముగా భావింతును అని శ్రీహరి తులసికి వరములిచ్చెను. తులసి దళములను, కాండములను, శాఖలను అన్నింటినీ శుభప్రదమైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందును. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపమునంది శ్రీహరి అంశమును పొందెను. మాయావి జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోకరక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగం కృష్ణవరమై కృష్ణ తులసి అని పేరు పొందెను. ఆ వైపున ఉన్న ఇతర వృక్షములు తులసి సాన్నిధ్యముచే పవిత్రములయ్యెను. తులసియున్న ప్రదేశము పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధనము చేసి నీవు నీ భార్యను భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనము పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లు ఆ వ్రతము పూర్తి అయిన తరువాత శ్రీహరి అందరినీ చూచుచుండ సత్యజిత్ దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతుని పైనెక్కి తన లోకమునకు పోయెను. నాయనా జహ్నాముని, ఇది ఏకాదశి వృత్తాంతం. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్రం ఫలము ఇచ్చినవి స్పష్టమైనది కదా. అన్ని ఏకాదశులలోనూ మాఘమాసమునందలి ఏకాదశి మరింత శుభప్రదం. అన్న ఆనాడు ఉపవాసముండి శ్రీహరిని పూజించి జాగరణ మంత్రానుష్ఠానము స్మరణం చేసినవాడు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి నాడు పారాయణ ముఖ్యం. ఆనాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి యథాశక్తిగా గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం, సాలగ్రామ శిలాదానం మున్నగు వానిని ఉత్తమమైన బ్రాహ్మణునకు బ్రాహ్మణులకు ఇయ్యవలెను. అట్టివారి ఇహలోకమ చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యమునందును. ఇట్టి పవిత్రమైన కథ వినువాడును శ్రీహరి కరుణాకటాక్షమునంది విష్ణువును చేరుదురు అని నిస్సందేహముగా చెప్పుచున్నాను అని గృత్రుమద మహర్షి జహ్నామునికి వివరించెను. జై శ్రీమన్నారాయణ.